వచ్చింది, చీర వేయించుకోవాలి రోజు. అందరు బాగున్నారు, పోతున్నారా? Thank ఏం చేస్తున్నారు? బాత్రూమ్ పోతుంది. Thank you. మా జన పెళ్లి చేసుకున్న అత్త నిండిపోతుంది.
హాయ్ హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్ రండి.
బాగున్నారు వాళ్ళ ఆ వాళ్ళ అందగత్తి ఈ రోజు నుంచి.
నువ్వు గమ్మునుండు మే తల్లి. అందగత్త అందగత్తని ఎందుకు సంపుతావు? ఎవరు మే?
మా
గౌను భలే ఉంది.
నాకా?
ఉహు. అదే వరకు. హాయ్ హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? బాగున్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
పరమ రోజు ఎక్కడికి?
తిన్నారా?
పరమ ఎక్కడికి గోన వస్తుంది చెప్పులా? అయితే ఎప్పుడు వస్తుంది ఇది?
12 అయింది కదా, తిన్నారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? 12 గంటలకు లైవ్ పెడతాను కదా, 10 నిమిషాల ముందు, 5 నిమిషాలు, 3 నిమిషాల ముందే పెట్టాను లైవ్. ప్లీజ్ ఎవరైనా కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళైతే Akala Vasantha YouTube channel comedy subscribe చేసుకోండి. ఎవరైనా కొత్తగా జాయిన్ అయ్యే పని అయితే లైవ్ లేక రండి. Thank you అండి. ఎవరో లైవ్ లేక వచ్చారు, లైక్ కొట్టండి, లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. ఏమండి వచ్చి వెళ్ళిపోయారు లైవ్ లేకి? నీళ్ళు వచ్చేలా ట్యాంకీకి గుడ్లు వేయకూడదు.
వేసేసాడు మా మామ, అందుకనే ఫోన్ చేసిండు.
హాయ్ హాయ్ అండి, తిన్నారా ఎవరైనా అందరూ? Thank you thank you అండి లైక్ కొట్టిన దానికి. Thank you, thank you so much. Comment పెట్టండి, లైవ్ లేక వచ్చిన కామెంట్ పెట్టండి, లైవ్ లేక జాయిన్ అవ్వండి. అట్లాగే తిన్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లైవ్ లేకి రండి, లైవ్ లేకి జాయిన్ అవ్వండి. Akala Vasantha YouTube channel family subscribe చేసుకోండి. అలాగే thank you, thank you అండి లైక్ కొట్టిన దానికి. Thank you, thank you so much. Thank you, thank you, thank you so much like కొట్టిన దానికి. అలాగే అందరూ సపోర్ట్ చేయండి, లైవ్ లేకి జాయిన్ అవ్వండి. హాయ్ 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 అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? తిన్నారా? పొద్దున 6 గంటలకు లైవ్ పెడతాను, ఇంకా పెట్టలేదండి. అంటే పొద్దున్నే పెడితే మళ్ళీ మధ్యాహ్నం నెట్ రావట్లేదని పెట్టలేదు లైవ్. ఓకేనా? లైవ్ లేకొచ్చి కామెంట్ పెట్టండి, అలాగే లైక్ కొట్టండి please, and like and support sharing.
లైవ్ లేక రండి, లైవ్ లేక రండి. Akala Vasantha YouTube channel comedy live లేక రండి, లైక్ కొట్టండి. వచ్చి వెళ్ళిపోతున్నారు ఎందుకండి? లైవ్ లేక వచ్చి జాయిన్ అవ్వండి, కామెంట్ పెట్టండి. నాకు చల్లగా నిద్ర వస్తుంది.
ఎన్టీఆర్ పుట్టినరోజు ఈరోజు.
హాయ్ హాయ్, తెలుగులో పెట్టండి, తెలుగులో మెసేజ్ పెట్టండి, చదువుతాను. ప్లీజ్ తెలుగు. కింద మంచమా? ఇదో చూడండి. ఇదో బడి, ఇదొక్కి ఇది కుర్సీ. ఓకేనా? Thank you, thank you like కొట్టిన దానికి thank you so much అండి. తిక్క తిక్క సమాధానాలన్నీ పెట్టద్దు ప్లీజ్. మీరు అనుకునే క్యారెక్టర్ అయితే నాది కాదు. సక్రంగా రీతిగా మెసేజ్లు పెట్టాలంటే పెట్టండి, లేదంటే దొబ్బేయండి. మిమ్మల్ని పెట్టమని కూడా అడిగే పనే లేదు. ఇంగ్లీష్లో అసలు పెట్టద్దు, తెలుగులో పెట్టండి, లేదంటే అవసరం లేదు. నాకు ఇంగ్లీష్ రాదండి, తెలుగు పెట్టండి. నేను 5వ తరగతి దాకే చదివి ఉన్నానండి. తెలుగులో పెట్టండి, చదివి సమాధానం చెప్తాను.
Super comment, super reply.
Please Telugu, తెలుగు రాదు.
Telugu రాదు.
అవును, తెలుగు వచ్చు, ఇంగ్లీష్ రాదు.
నాకు ఖాళీ.
ఓ బురద నీళ్ళు ఉన్నాయి ఈడ, నాకుతారండి? ఇదో బురద నీళ్ళు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. జూమ్ చేసి మీకోసమే చూపిస్తాను. దొద్దొద్దు నాకండి, ఓకేనా? తిక్క తిక్క మాటలు వద్దని చెప్తున్నాను కదండి. ఇష్టం ఉంటే మెసేజ్ పెట్టండి, కష్టంగా ఉంటే దొబ్బేయండి. మీకోసం అయితే లైవ్ చేయట్లేదు కదండి. ఇంతమంది మెసేజ్ పెడుతుంటారు, నిన్న కూడా మీరే పెట్టారు రాంగ్ రాంగ్గా. ఇంతమంది మెసేజ్ పెడుతుంటారు, ఎవరైనా నీలాగా పెడుతున్నారా అండి? ఏమి అంత చీప్గా కనబడుతున్నారా మనుషులంటే? ఆడదంటే మీ ఇంట్లో లేరు ఎవరు?
గమ్మున.
Hi Boss.
hi hi.
Hi hi.
గమ్మున నాయనంటే మళ్ళీ బొచ్చు బుచ్చని అరుస్తావు ఎందుకు బాబు?
నీకు ఈరోజు.
చెప్పు.
హాయ్ హాయ్ అండి. లైక్ కొట్టి కామెంట్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమవుతుంది అక్క? ఏమవుతుంది అక్క?
ఏం లేదండి, ఎవరో వస్తారో అతను నిన్న కూడా వచ్చి ఫోన్ నెంబర్ ఇచ్చు కాదా, అది కాదు ఇది కాదు, ఏముంది? ఏం ఫోన్ నెంబర్ మా అన్నది పెట్టున్నాను. నేనేం కూగా ఏం చేస్తున్నానా?
హాయ్ హాయ్.
లేదంటే మీకు ఏమైనా తప్పుగా మాట్లాడుతున్నానా? ఒక ఆడ మనిషి లైవ్ లేకొస్తే ఇంకా ఆ మనిషి తప్పుడు మనిషేనండి? అది పద్ధతి కూడా లేదు.
90% నెట్ అయిపోయింది.
హాయ్ హాయ్. డాడీకి ఫోన్ నెట్లేదురా.
వైఫై దాన్ని నెట్టేస్తున్నాను.
హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Hi hi hi.
వద్దు, ఆన్ చేసినానులే. మీ డాడీ ఆన్ చేసినాడు చూసు.
హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారండి? ఏం కూరలు, ఏం కూళ్ళు తిన్నారా అండి?
ఓకే అమ్మా.
హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారండి? తిన్నారా? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం కూరలు, ఏం కూళ్ళు? లైవ్లోకి జాయిన్ అవ్వండి. ఇంగ్లీష్లో ఇంత పెట్టారు, నాకు ఇంగ్లీష్ రాదండి, తెలుగులో పెట్టండి. మీకు తెలుగులో ఎంతైనా సమాధానం చెప్తే, ఇంగ్లీష్ అయితే అస్సలు రాదు. ప్లీజ్ తప్పుగా అనుకోవద్దు, తెలుగులో పెట్టండి message. Thank you, thank you అండి లైక్ కొట్టిన దానికి. Thank you so much. ఏంటంటే
తెలుగులో పెట్టండి.
తెలుగులో పెట్టండి ప్లీజ్, తెలుగులో పెడితే చెప్తాను నేను సమాధానం. తెలుగులో మెసేజ్.
వాళ్ళకి తెలుగు రావడం లేదంట.
తెలుగులో ట్యాప్ చేస్తే ఫోన్లో వస్తుందండి. ఇక నాకు తెలుగు వచ్చు, మీకు తెలుగు రావట్లా, ఏం చేయాలి చెప్పండి. హాయ్ హాయ్ అండి, Akkala Vasantha YouTube channel comedy లైవ్లోకి వచ్చి జాయిన్ అవ్వండి. లైవ్లోకి వచ్చి జాయిన్ అవ్వి కామెంట్ పెట్టండి. అలాగే ఒక లైక్ ఇచ్చేసారండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. Please and like and support and sharing and subscribe please. ఇంకోటండి, నేను సీరియస్గా చెప్తున్నాను, ఎవరికైనా నన్ను నాతో మెసేజ్ పెట్టాలనుకున్న వాళ్ళకి చెప్తున్నాను. నేనేదో ఇది జమ్మాలకో లేదో ఏదో స్టైల్కో లేదో ఎవరికి ఏదో చూపించాలని నేను లైవ్ చేయట్లేదండి. నాయన మాడుపులరా అని నేను లైవ్ చేయట్లేదు, సరేనా? నేను ఇది ఈ రోజు స్టార్ట్ చేసింది కాదండి. నేను 3 సంవత్సరాల నుంచి చేస్తున్న యూట్యూబ్ ఇది. నేను సౌదీలో నుంచి చేస్తున్నాను. నేను ఇక్కడ చేసింది అయితే కానే కాదు, సరేనా? ఇదేదో టైం పాస్ చేసే అసలు కాదు. నాకు అక్షరం ముక్క రాదు, కానీ నేను ఏదో సాధించాలని యూట్యూబ్లో స్టార్ట్ చేస్తున్నాను. అనవసరంగా వచ్చి తిక్క తిక్క కామెంట్లన్నీ పెట్టొద్దండి ప్లీజ్. సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, తిక్క తిక్క కామెంట్లు మటుకు పెట్టొద్దండి, ఓకేనా? నేను thank you అండి లైక్ కొట్టిన దానికి, లైక్ కొట్టి కామెంట్ పెట్టిన దానికి thank you so much. ఇది నేను 2 ఏళ్ళు ఆల్రెడీ, ఇప్పుడు ఆడ 3 ఏళ్ళు 2.5 సంవత్సరం ఉంటే సౌదీలో 2 సంవత్సరాలు చేశాను, కానీ యాక్సెప్ట్ చేయలేదు వాళ్ళు. లాస్ట్ మూమెంట్లో యాక్సెప్ట్ లేకుండా పోయింది. అందుకే మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇక్కడ నాకేమో ఊరికి నెట్ రావట్లేదండి. అక్కడైనా సౌదీలో అయితే వాళ్ళ ఇంట్లో ఉంటాం కాబట్టి నెట్ ఇస్తారు, అర్థమైంది. ఇక్కడ నెట్ డబ్బు వేసుకొని లైవ్ చేస్తున్నానండి. నెట్కి ఒక రోజుకి నాకు ఎంత అవుతుందో తెలుసా? 150 రూపాయలు అవుతుంది. నేను లైవ్ చేయాలంటే నెట్ వేసుకొని. అర్థం చేసుకొని మంచిగా కామెంట్లు పెట్టండి, మంచిగా సమాధానం ఇస్తాను. ఓకే, thank you అండి, thank you. Like కొట్టిన దానికి చాలా thank you. అలాగే Akkala Vasantha YouTube channel comedy లైవ్కి రండి. ఒక్క రోజుకి 150 రూపాయలు అంటే అప్పటికి ప్రతిరోజు లైవ్ చేస్తున్నాను, పొద్దున సాయంత్రం మధ్యాహ్నం. అప్పటికి ఎంత డబ్బులు అవుతుందో అర్థం చేసుకోండి. అంతేకాని తిక్క తిక్క కామెంట్లు పెట్టద్దండి please. Akkala Vasantha YouTube channel comedy లైవ్కి రండి. Thank you అండి లైక్ కొట్టిన దానికి, thank you, thank you. ఏందిరా
మమ్మీ పిలుస్తుంది. ఎందుకా?
ఆయిల్ ప్యాకెట్, కంఫర్ట్, సబ్బు అంటే నీ లైవ్ ప్లేయర్ చూడాలి, నీ లైవ్
సబ్బు కూడా ఎందుగా బాధ వేస్తుంది.
బాల్ పెట్టారు ఎందుకా?
నీ లైవ్ చూడాలి కదా ఇప్పుడు.
ఏమోలే, నా ముందే చూడబాక, దూరంగా పోయి చూడు. నా మాట నాకేం రాకూడదు. హాయ్ హాయ్ అండి.
ఏడ వద్దు అన్నా, దూరం పొమ్మన్నా, నా మాట నాకే ఎన్ని రాకూడదు అన్నా. హాయ్ హాయ్ అండి. Akala Vasantha YouTube channel comedy. దీంతో వేస్తా నిన్ను ఇప్పుడు వెళ్తావు. Akala Vasantha YouTube channel comedy. నువ్వైనా చెప్పు మ్యా.
నేను చిన్నగా చెప్తున్నా.
ఏం చెప్తాను చిన్నగా?
అది
మా కూతురు చూడండి అచ్చు అంటుంది పళ్ళ మొహం వేసుకొని. సక్రంగా చెప్పాలా? హాయ్ అట కాదు.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పెద్దమ్మ live Akkala Vasantha YouTube channel comedy live చూడండి, అందరూ లైక్ చేయండి. మా పెద్దమ్మ బాగా చేస్తుందని చెప్పాల.
Akala Vasantha చేస్తుంది మా పెద్దమ్మ, అందరికీ లైక్ చేయండి.
బాగా చేస్తుంది అని చెప్పాల.
బాగా చేస్తుంది అందరూ భోజనం తిని భోజనం అయింది.
హాయ్ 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 అండి.
అది సరిపోతుందా? ఇక నేను రోజు చేసుకుంటా రోజు.
అట్టే లైక్ కొట్టాడు. అది అత్తమ్మది. Thank you thank you అండి లైక్ కొట్టిన దానికి. అత్తమ్మకి ఇచ్చేసి అత్తమ్మ పెట్టి పెట్టు, అవ్వ వచ్చినాక కుట్లు ఇప్పుకుందామని చెప్పు. పిన్నీస్ లేదంట అత్త అమ్మ కాడని చెప్పు. హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మంచిగున్నారా? బాగున్నారా? లైక్ కొట్టి సపోర్ట్ చేయండి ప్లీజ్. కదిలివా నేను? హాయ్ హాయ్ అండి, please and support, share, like and subscribe. Akala Vasantha YouTube channel comedy.
ఎప్పుడు రా నేను వచ్చేదా?
మా అన్న నెంబర్ ఇవ్వమంటున్నారా? సారీ అండి, నేను నెంబర్లు ఇవ్వడానికి లైవ్ చేయట్లేదు, సరేనా? నెంబర్లు ఇవ్వడానికైతే లైవ్ చేయట్లేదు నేను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మెసేజ్ పెట్టండి, అంతేగాని ఇది లైవ్లోనే, అంతేగాని మా అన్న నెంబర్ మా అక్క నెంబర్ అని ఇచ్చేదానికైతే నేను లైవ్ చేయట్లేదు.
అయ్యమ్మా. Akala Vasantha YouTube channel comedy లైవ్లోకి రండి, లైవ్లోకి వచ్చి జాయిన్ అవ్వండి. రే పాత పాత నేను రమ్మని చెప్పు, నేను ఇంట్లో పోవాలి, ఆనందనేశ్వరాలు ఆకలి వస్తుంది నాకు.
ఏ పాదా, రాండా.
ఎడకు రా, నేను పోతా ఆనందనేశ్వర. ఎడకు రా, నేను పోతా ఆనందనేశ్వర. కూర్చో ఎడే.
అత్త లేవు చేస్తానే బా.
లైవ్ చేస్తానే పోతున్నానులే. హాయ్ హాయ్ అండి, thank you thank you అండి లైక్ కొట్టినందుకు. Like thank you thank you so much. తెలుగులో మెసేజ్ పెట్టండి ప్లీజ్. Akala Vasantha YouTube channel comedy. ఏంది మట్టే ఏమే దాంట్లో ఏమే? జన్నీ ఆడా? జన్నీ బోయద్దారా?
ఎందుకు ఆకలేస్తా ఉంటే కూడా పువ్వు పెట్టండి.
ఎవరిదిదా?
నువ్వు ముద్దింగలు దెంగే గొడవలు పెట్టద్దు.
ఏందంట?
ముద్దింగలు నేను గొడవ కదా పెడుతుందా?
ఏమైందా?
నీ చిన్న మామ అన్నది నేను చెప్తున్నా అనుకున్నా. నీ చిన్న కొడుకు ఒకటే నువ్వు ఫోన్ ఇచ్చేదా, నీ పెద్ద కొడుకు ఇవ్వ అంటున్నాడు.
<laughs>
మామ ఇది కింద ఉండేది మార్నింగ్ అని ఉంటుంది. నన్ను కమ్మటి మీ డాడీ చూసి మళ్ళీ చెప్తాడు.
నువ్వు నా నుంచి కనపడుతున్నాడు. ఆడ పొనుగంటి కూడా అంగడి కాడికి వచ్చేసాడు. తిందు దానికి ఆడు దాన్ని పెట్టేసి అత్తమ్మ.
అత్తమ్మ నేను ఇటుకేస్తున్నాను అని
అని
దేవుడు తెట్టేసినారా?
ఎవరోలే. నీళ్ళు ఎత్తుకో. గొంతు పట్టేసింది, ఎక్కులు పట్టేస్తాయి. మళ్ళీ నువ్వు భలే దానివి.
అయ్యో గిన్నె వేసా.
అయిపోయిందిలే.
మంచంలో కూర్చున్నప్పుడే గిన్నె.
ముందు పెట్టు. తిందురు రండి. తాలింపు, వంకాయ తాలింపు, శనక్కాయల పచ్చడి.
లేదా నువ్వు తెచ్చుకో. ఎక్కువ
తిందురు రండి.
నీ సంగతి నాకేం తెలియదు.
చేస్తామా?
లేదు కట్టినా పో. నేను అక్కడ లేదులే పో పో. లేదే పోనా దూరం పో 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 బయట పో.
కాదు పెడుతున్నాడు నీకు కామెంట్స్.
మాడపల్ల పక్కన.
హాయ్ హాయ్ అండి.
ABCD.
తిందురు రండి. Hi hi hi. తిందురు రండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Akala Vasantha YouTube channel comedy. అట్లాగే తిందురండి. నేనైతే తింటున్నాను, మాటలు మింగాను. ఆడ సౌదీలో ఏసీలో ఉండి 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 ఈ ఎండలకి గిండలకి ఉండలేకపోతున్నాము. జ్వరం వచ్చేస్తుంది మాటికి మాటికి. తప్పదు ఉండాలా, ఎల్లకాలం ఆడే బతకలేం కదా.
గన్నే. ఈ పచ్చడి తీస్తాను గిన్నె. Thank you, thank you అండి లైక్ కొట్టినందుకు. ఎవరో లైక్ కొట్టారు. Thank you, thank you so much. Thank you అండి లైక్ కొట్టినందుకు. తిన్నారా అండి? నేనైతే తిన్నాను. గిన్నె దారే.
అన్ని కింద పడతా. ఎవరు గబా చేసుకుంటారా? నోటితోనే.
ఇట్లా రా, ఇట్లా ఇట్లా నెక్స్ట్ పరిగెత్తు.
అత్త.
నువ్వు పరిగెత్తు, అయింది కాదు. గిన్నె సదరంగా పట్టుకో. నీళ్ళు బాగానే బాగా కింద ఈగలు వాలేస్తున్నాయి దుమ్మంట. ఉండు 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 ప్రసాదా.
చూడమే, అన్నింటినీ కింద వేస్తా రౌండ్గా. అప్పుడు ఇలా నోటితోనే కసరు.
హాయ్ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్కి రండి.
బొమ్మలు.
హలో, హాయ్ హాయ్ అండి. లైవ్కి రండి. లైవ్కి వచ్చి కామెంట్ పెట్టండి.